నమస్తే, welcome to NHTV ప్రత్యేక చర్చకు స్వాగతం. కువైట్లో ఓ భారత ప్రధాని సందర్శించి 43 సంవత్సరాలు అవుతుంది. 43 సంవత్సరాల తర్వాత ప్రధాని modi గారు అక్కడ అడుగుపెట్టడం జరిగింది. అయితే ఇన్ని సంవత్సరాలలో ఏ భారత ప్రధాని కువైట్లో ఎందుకు అడుగు పెట్టలేదు? దానికి ప్రత్యేకమైనటువంటి కారణం ఏమైనా ఉందా? మరి వాళ్ళు ఆహ్వానించలేదా? ఇక్కడి నుంచి వెళ్ళలేదా? ఏం జరిగింది? modi గారి ఈ 2 రోజుల పర్యటన ద్వారా ద్వైపాక్షిక సంబంధాల విషయంలో కావచ్చు, వాణిజ్య సంబంధాల విషయంలో కావచ్చు, ఎలాంటి పురోగతి ఉంటుంది? అలాగే ఏమైనా ఒప్పందాలు కుదిరేటువంటి అవకాశం ఉందా? ఎంఓయూలు కానీ ట్రేడ్ రిలేషన్స్ విషయంలో ఈ యొక్క విజిట్, ఈ టూర్ ఎలా ఉపయోగపడుతోంది? ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం బ్రీఫ్గా. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ సామాజిక విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్కారం రాజు గారు.
ప్రసాద్ గారు, 43 సంవత్సరాల విరామం తర్వాత, అంటే 4 దశాబ్దాలుగా ఏ భారత ప్రధాని కువైట్కి వెళ్ళలేదు. అఫ్కోర్స్ ఇలాంటి చాలా మనం గతంలో చూసాం. కొన్ని దేశాలు కొన్ని దశాబ్దాలుగా ఆ దేశంలో ఏ భారత ప్రధాని అడుగుపెట్టలేరు, అలాంటి దేశాలకు ప్రధాని modi గారు వెళ్ళారు. ఇప్పుడు మరొకటి అలాంటిదే ఈ కువైట్ అనేది. సో ఎలా చూస్తారు ఫస్ట్?
మొదటిగా nationalist hub ప్రేక్షకులు అందరికి నమస్కారం అండి. ఈ నరేంద్ర modi గారి విజిట్, ఫస్ట్ విజిట్ అంటే ఇందిరాగాంధీ గారి తర్వాత 1981లో ఇందిరాగాంధీ గారి విజిట్ తర్వాత నెక్స్ట్ ఈ విజిట్ అనమాట మన ఇండియన్ ప్రైమ్ మినిస్టర్. ఇది చాలా స్ట్రాటజికల్లీ చాలా ఇంపార్టెంట్ అండి ఇక్కడ. ఎందుకంటే రిలేషన్ అలా మొత్తం అలా ఫ్రీజ్ అయిపోయాయి అన్నమాట. కానీ మనం యాక్చువల్లీ కువైట్ ని మనం అరబ్ వరల్డ్ లో చూసుకుంటే, అంటే ఈ గల్ఫ్ ప్రాంతంలో చూసుకుంటే మన సైజ్ పరంగా కువైట్ చాలా చిన్న దేశం. అంటే మన భారతదేశంలో మిజోరాం ఎంత అయితే ఉంటుందో దానికంటే చిన్నది, కానీ ఎకనామికల్ చాలా చాలా స్ట్రాంగ్ నేషన్ అన్నమాట. అయితే ఈ వాళ్ళు ఈ గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ GCC అంటారు, దానికి వాళ్ళు మంచి డిక్టేట్ చేసే టర్మ్స్ లో ఉన్నారు. వాళ్ళకి యాక్చువల్లీ 7th largest reserves ఉన్నాయట, క్రూడ్ రిజర్వ్స్ వాళ్ళకి. అండ్ అంటే 8.4% క్రూడ్ రిజర్వ్స్ వాళ్ళ దేశంలో ఉన్నాయి. సో కువైట్ అంత ఇంపార్టెంట్. ఇంకోటి మనం చూసుకుంటే వాళ్ళ జనాభా కూడా చూసుకుంటే 44 లక్షల మంది, అంటే యాజ్ పర్ 2024. సో వాళ్ళు అక్కడ వాళ్ళకి చూసుకుంటే ఒక పక్క ఇరాక్, సౌదీ అరేబియా ఇవన్నీ ఉన్నాయి, మిగతా చిన్న ప్రదేశము. కానీ ఈ ఎకనామీ అంటే జీడిపి వాళ్ళది వెరీ హై అన్నమాట. అంటే చిన్న పాపులేషన్ కానీ అంత ఆయిల్ రిజర్వ్స్ ఉండడం చేత వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉన్నారు. కానీ 1990లో ఏమైందంటే ఈ ఇరాకీ ఇన్వేషన్ జరిగిందనమాట. అయితే ఇరాకీ ఇన్వేషన్ జరిగినప్పుడు అప్పుడు కువైట్ ను వాళ్ళు ఆక్రమించినప్పుడు bharat అసలు ఒక ఫర్మ్ గా కువైట్ కి సపోర్టింగ్ గా నుంచోలేదు. అంటే అప్పుడు నుంచోకపోవడం కారణం ఏంటంటే ఇరాక్ దగ్గర కూడా మనకి ఆయిల్ డిపెండెన్సీ చాలా ఎక్కువ ఉంది, వారితో కూడా మనకు సత్సంబంధాలు ఉండడం చేత ఒక న్యూట్రల్ స్టాండ్ తీసుకుంది. దాంతో ఏమైందంటే ఆ రిలేషన్ మొత్తం ఫ్రీజ్ అయిపోయింది అనమాట. అప్పటి నుంచి ఈ రిలేషన్స్ కి వాటికి ఏంటంటే అంతగా ప్రయత్నాలు ఏం జరగలేదు. కానీ మనకి ఒక ఇంపార్టెంట్ విషయం చూసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళకి అక్కడ జనాభా 44 లక్షలు ఉన్నప్పటికీ దాంట్లో భారతీయ సంతతికి చెందిన వారి జనాభా ఒక 10 లక్షల మంది ఉన్నారు. అంటే దగ్గర దగ్గర ఒక 21% అంటారు. అంటే చాలా మంది వేరే బిజినెస్ కానివ్వండి, కన్స్ట్రక్షన్స్ లో కానివ్వండి, హాస్పిటల్స్ లో కానివ్వండి, అక్కడ వాళ్ళు పనిచేస్తున్నారు. అంటే ఈ ఆయిల్ కంటే ముందు, అంటే ఆయిల్ ఎరా అంటే 1930 దానికంటే ముందు మనకి వాళ్ళకి మంచి రిలేషన్స్ కూడా ఉండేవి. అంటే ఎక్కువ మనకి కాటన్ కానివ్వండి, లేకపోతే స్పైసెస్ కానీ పర్ల్స్ ఇటువంటివి ట్రేడింగ్ జరుగుతూ వచ్చేవి. తర్వాత ఏంటంటే ఈ క్రమేపీ ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి మనం ఆయిల్ కూడా ఎక్కువ తీసుకుంటాము. అదే కాకుండా ఇంకా క్రూడ్ ఆయిల్ కూడా, అంటే క్రూడ్ కాదు, ఇంకా ఎల్పిజి కూడా మనకి డిపెండెన్సీ చాలా ఎక్కువ ఉంది. సో అలా ఆ డైరెక్షన్ లో వెళ్తూ వచ్చింది. కానీ మీరు చూసుకుంటే modi గారు వచ్చిన టైం నుంచి వారు గల్ఫ్ లో అన్ని ప్రాంతాల్లో ఎస్పెషల్లీ సౌదీ, యుఏఈ వాళ్ళతో మంచి సంబంధాలు ఏర్పాటు చేసుకుంటూ వచ్చారు. అంటే వాళ్ళు మనకి అక్కడ సౌదీలో అయితే మనకి వీళ్ళు ఒక మన బాప్స్ ఉంటుంది కదా, మన స్వామినారాయణ టెంపుల్ కూడా ఓపెన్ చేశారు.
అవును.
సో అట్లా మనకి అంత మంచి సంబంధాలు ఏర్పాటు చేసుకున్నారు. ఈ కువైట్ ఒక్కటే మిస్ అయింది, దాన్ని modi గారి విజిట్ ఇప్పుడు క్లోజ్ చేస్తున్నారు.
అయితే ప్రసాద్ గారు, మనకి ఇక్కడ మామూలుగా గల్ఫ్ కంట్రీస్తో భారత్కి సంబంధాలు గతంలో అంతంత మాత్రంగానే ఉండేవి. మనదొక సెపరేట్ ప్రపంచం, వాళ్ళదొక సెపరేట్ ప్రపంచంలా ఉండేది. ఆ గ్యాప్ని పూడ్చేటువంటి ప్రయత్నం బాగానే జరిగినట్టుగా గత 10 సంవత్సరాల్లో మనకి అర్థమవుతోంది. ఈ పర్యటనలో మనం చూసుకుంటే ఎవరో ఒక వ్యక్తి రామాయణ మహాభారతాల్ని పబ్లిష్ చేశాడు అరబిక్ లాంగ్వేజ్లో.
అవును,
ఆ 2 పుస్తకాల్ని ప్రధాని modi గారికి అతను బహుకరించాడు. మీరు గమనిస్తే అది 2 సంవత్సరాల నుంచి ఆ ప్రాసెస్ జరుగుతోంది.
అవునండి.
2 సంవత్సరాల నుంచి ఈ ట్రాన్స్లేషన్ అంతా జరిగిన తర్వాత ఈ రోజున modi గారికి అది బహుకరించినట్టుగా ఉన్నారు. అది కూడా మనకు విజువల్స్లో కనబడుతుంది.
ఇక్కడ మనకి యాక్చువల్లీ చూసుకుంటే ఇంకా మంచి కొన్ని ఈ ట్రిప్ లో చాలా యూనిక్ గా కొన్ని కొత్తగా జరిగాయండి. ఒకటేంటంటే ఈ అరబిక్ భాషలో వారు ట్రాన్స్లేట్ చేసింది modi గారికి బహుకరించడము. ఇంకోటి అంటే ఇది ఏదో ఒక 1-2 డేస్ లో అయిపోయింది కాదు. మనకి యాక్చువల్లీ దీనికి as a part of preparation కానివ్వండి, అక్కడ 2023లో ఫెస్టివల్ ఆఫ్ ఇండియా అని చేశారు. హిందీ ఛానల్ ఒకటి ఓపెన్ చేశారు. సో అలా ఎప్పటి నుంచో అలా నెమ్మదిగా ప్రిపేర్ చేసుకుంటూ వస్తున్న ఇనిషియేటివ్ అక్కడ. ఇంకోటి మనకి ఏంటంటే అక్కడ కువైట్ వాళ్ళు మన దేశంలో కూడా చాలా ఇన్వెస్ట్మెంట్లు చేశారు. దగ్గర దగ్గర ఒక $10 బిలియన్ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ కూడా చేశారు. సో అంటే మనకి రెన్యూవబుల్ ఎనర్జీ ఇంకా ఏఐ ఇటువంటి వాటిలలో కూడా ఇన్వెస్ట్మెంట్లు బాగా చేశారు. సో ఈవెన్ వాళ్ళ ఫారెన్ మినిస్టర్ ఇక్కడ వచ్చినప్పుడు, మన భారతదేశానికి వచ్చినప్పుడు modi గారిని probably he is the wisest person in the world అని ఒక మంచి పొగడ్తల వర్షంలో కూడా కురిపించారు వారి మీద. సో అందు గురించి ఏంటంటే ఇక్కడ చూసుకోవాల్సింది ఆ సంబంధాలు అలా డెవలప్ చేసుకుంటూ రావడానికి మన డిప్లొమాటిక్ రిలేషన్స్ వాళ్ళు ఎలా ప్రిపరేటరీ చేసుకుంటూ వచ్చారు. ఇంకా మన ఇదే కాదు, అంటే ఉట్టి ఆయిల్ బిజినెసే కాదు, కల్చరల్ పరంగా లేకపోతే అక్కడ ఉండే మన స్థానికంగా ఉండే వాళ్ళు, భారతీయ సంతతికి చెందిన వాళ్ళు, వాళ్ళు కూడా ఎంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు అనేది ఇది మొత్తం ప్రత్యక్ష నిదర్శనం అండి ఇది. సో అందు గురించి అక్కడ ఏంటంటే ఇది చాలా అంటే ఇప్పుడు చూసుకుంటే మనకి వెస్ట్ ఏషియా గల్ఫ్ కంట్రీలు అన్ని అస్తవ్యస్త పరిస్థితిలో ఉంది. ఆయిల్ డిపెండెన్స్ ఏమో మనకందరు వారి మీదనే ఉంది. అటువంటి సమయంలో అందరితో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకుని ముందుకు వెళ్ళడం అనేది చాలా అంటే వెరీ వెరీ స్ట్రాటజిక్ స్టెప్ ఇది.
ఎంఓయూలు ఏమైనా కుదిరే అవకాశం ఉందా? ఏ ఏ సెక్టార్స్లో, పవర్ సెక్టార్లు కానీ లేకపోతే ఏ ఏ రంగాల్లో ఎంఓయూలు కుదిరేటువంటి అవకాశం ఉంది? ముఖ్యంగా ట్రేడ్ రిలేషన్స్ బాగా మెరుగవుతాయని చెప్తున్నారు. ఎందుకంటే మీరు అన్నట్టుగా ఫ్రీజ్ అయిపోయినాయి గత 10 సంవత్సరాలు ఏంటి, 43 సంవత్సరాల నుంచి ఎవరు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం కానీ, వాళ్ళు ఇక్కడికి మేబీ వాళ్ళు వచ్చారేమో తెలియదు కానీ ఏ భారత ప్రధాని ఆ దేశంలో అడుగుపెట్టలేదు. సో ఈ ఎంఓయూలు పెట్టుబడులు కుదిరేటువంటి అవకాశం ఉందా? వాళ్ళు వచ్చి ఇక్కడ పెట్టుబడి పెట్టడం భారత్లో?
తప్పకుండా. ఒకటి మనకి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొస్తుంది ఏంటంటే ఆయిల్, ఇటువంటి వాళ్ళ దగ్గర నుంచి మంచి మనకి కొంచెం డిపెండెన్సీ తగ్గించుకోవడం మిగతా దేశాల మీద, అలాగే కువైట్ వారితో సత్సంబంధాలు ఇంకా ఇంప్రూవ్ చేసుకుని ఆయిల్ ఇటువంటి ఏవైతుందో దాని మీద. అలాగే కాకుండా మనకి modi గారిది ట్రేడ్ సైడ్ చూసుకుంటే especial renewable energy, solar power, లేకపోతే ఇటువంటి విండ్ ఇటువంటివి ఏవైతే ఉన్నాయో మనం ఇంకా జాయింట్ వెంచర్స్ ఇంకా ఎక్కువ చూడొచ్చు. అలాగే ఫార్మా సైడ్ కానివ్వండి, IT కానివ్వండి, లేకపోతే మనకి డిఫెన్స్ ట్రైనింగ్, వాళ్ళకు కూడా పోర్ట్స్ అవి కూడా ఉన్నాయి కాబట్టి కొంచెం అక్కడ ఇది ఇటువంటివి చాలా జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఇంకోటి మనం అతి ముఖ్యమైనది చూసుకోవాల్సింది ఏంటంటే పాకిస్తాన్ వాళ్ళు ఎప్పుడు ఏంటి ఈ Organisation of Islamic Countries OIC అనేది ఒక ఉండేది. దాంట్లో గల్ఫ్ వాళ్ళందరూ సపోర్ట్ చూసుకుని రిచ్ అయ్యేవాళ్ళు. ఎప్పుడైతే modi గారు మంచి రిలేషన్స్ వీళ్ళందరూ గల్ఫ్ దేశాలతో ఎస్టాబ్లిష్ చేశారో ఇంకా పాకిస్తాన్ ఇంపార్టెన్స్ తగ్గిపోయింది అనమాట. ఎవరు పట్టించుకోవట్లేదు పాకిస్తాన్ ని. సో ఆ విధంగా కూడా పాకిస్తాన్ తీసి పక్కన పెడుతున్నారు. అంటే modi గారు ఎంత స్ట్రాటజిక్ గా ఆ గల్ఫ్ లో ఉండే వాళ్ళతో ఇస్లామిక్ కంట్రీస్ అంటే మామూలు వెస్టర్న్ మీడియాలో అక్కడ చూపిస్తేది ఇక్కడ భారతదేశంలో ఉండే ప్రభుత్వము హిందూ ప్రభుత్వము, హిందూ చావనిస్టులు లేకపోతే హిందుత్వ ప్రభుత్వం అని చూపిస్తారు. కానీ దానికి భిన్నంగా modi గారు ఇస్లాం అసలు ఎక్కడి నుంచి అయితే పుట్టిందో అక్కడున్న దేశాలతో ఇంత మంచి సంబంధాలు ఏర్పరుస్తున్నారు.
దీంతో పాకిస్తాన్కి కూడా ఇండైరెక్ట్గా ఒక దెబ్బ తగిలినట్టుగానే చూడాలి, డైరెక్ట్గా కాకుండా.
వాళ్ళ ఇంపార్టెన్స్ తగ్గిపోయింది కదా. సో అందు గురించి వాళ్ళు వాళ్ళని అసలు ఎవరు లెక్క కూడా చేయట్లేదు అక్కడ గల్ఫ్ దేశాల్లో.
అవును అవును. జనరల్గా ఏంటంటే వాళ్ళు కమ్యూనిటీలో ముస్లిం కంట్రీస్ అన్నీ మా వెంట ఉంటాయనేటువంటి ఒక భ్రమలో ఉండేది పాకిస్తాన్ గతంలో. ఇప్పుడు యుఏఈ కానీ మిగతా కంట్రీస్ నుంచి కూడా పాకిస్తాన్కి ఏం పెద్ద సపోర్ట్ ఏం లభించట్లే. ఒకప్పుడు ఫండింగ్ కూడా ఇదంతా కూడా జరిగేది, కానీ ఇప్పుడు ఫండింగ్ కూడా దాదాపుగా తగ్గిపోయింది. సో అది కూడా మనం ఆలోచించాలి.
అవును.
స్ట్రాటజిక్గానే ఈ యొక్క టూర్ జరిగింది అన్ని విధాలుగా, రక్షణ పరంగా, దౌత్యపరంగా, వాణిజ్యపరంగా, మూడు విధాలుగా భారత్కి మేలు జరగబోతోంది.
ఇంకోటి ఇంపార్టెంట్ అయింది చూసుకోవాలండి. మనకేంటంటే గల్ఫ్ వెళ్తున్న అంటే బిజినెస్లు లేకపోతే ఇటువంటివి కాకుండా పాపం లేబర్స్ వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళు చాలా కష్టాలు పడుతూ ఉంటారు అనమాట. ఈ ఇటువంటి విజిట్లు ఇవి మన పెద్దవాళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ ఇటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో మనకి రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ అయినప్పుడు ఆ సమస్యలను హ్యాండిల్ చేయడంలో కూడా చాలా ఉపయోగపడుతూ ఉంటాయి.
ఎందుకంటే మనం అప్పుడప్పుడు వార్తల్లో చూస్తూ ఉంటాం, ఇక్కడి నుంచి వెళ్ళి ఈ ఏజెంట్ల చేతిలో చిక్కుకుపోయి అక్కడ నానా కష్టాలు పడి కొంతమంది పాపం అక్కడే చనిపోయినటువంటి సందర్భాలు, ఇక్కడ డెడ్ బాడీ రావడానికి చాలా కొన్ని రోజులు పట్టేటువంటి పరిస్థితులు, ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇవి బ్రాడర్ పర్స్పెక్టివ్లో చిన్న విషయాలే కావచ్చు, కానీ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో ఇవి కూడా చాలా ముఖ్యమే. కాబట్టి బహుశా ఇలాంటి పర్యటనల ద్వారా అలాంటి సమస్యలకు కూడా ఒక పరిష్కారం దొరికే అవకాశం తప్పకుండా ఉంటుంది.
అవును,
ప్రసాద్ గారు, thank you very much for your brief analysis. Thank you very much for joining us.
Thank you అండి. నమస్తే.
నమస్తే. ప్రధాని modi కువైట్లో 2 రోజుల పర్యటన ద్వారా అన్ని విధాలుగా భారత్కి మేలు జరిగేటువంటి అవకాశం చాలా ఉంది. దౌత్యపరంగా, వ్యూహాత్మకంగా, రక్షణ పరంగా, అలాగే వాణిజ్యపరంగా ఇన్ని విధాలుగా భారత్కి మేలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటిది విశ్లేషకుల అభిప్రాయం. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఇంతవరకు ఎవరైనా NHTVని Subscribe చేసుకోని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై bharat.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.